Hello guys, welcome back to my channel Soundarya Naveen official. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే guys, day in my life vlog చేస్తున్నాను. ఈరోజు అంతా కూడా ఫుల్ డే వర్క్ ఉంటుంది. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా గైస్, నాకు స్పెట్స్ వచ్చాయి, నేను సెలెక్ట్ చేసుకున్నాను, ఫ్రేమ్ ఇంకా రాలేదు అని చెప్పేసి. ఇది నెక్స్ట్ డే ఇచ్చాడనమాట. ఇవే స్పెట్స్ నా ఫేస్కి ఇవే సెట్ అయ్యాయి. అన్నీ చూసుకుంటే ఇది బెస్ట్ అనిపించింది, ఇది తీసుకున్నాను. నా ఫేస్కి సెట్ అయిందా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేశాను, అది వీడియో తీయడం అవ్వలేదన్నమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్కి నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ కర్రీ చపాతీ చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్, మీకు నచ్చుతుందా కామెంట్ చేయండి. నవీన్కి చాలా ఇష్టం అనమాట. మా ఇంట్లో నాన్ వెజ్ సండేనే తినాలి లేకపోతే అలా ఏమి ఉండదు, ఎప్పుడన్నా తినాలనిపిస్తే తీసుకొస్తాడనమాట నవీన్. నాన్ వెజ్ అనేది ఎక్కువ ఏం తినము, నార్మల్గా ఎప్పుడైనా తినాలనిపిస్తే తీసుకొస్తాడు అంతే. కొందరు రెగ్యులర్గా తింటారు, ఎవరికి ఇష్టం వాళ్ళది, ఎవరికి ఎలా అలవాటు ఉంటే అలా తింటారనమాట. ఇంకా మార్నింగ్ చేసాం కదా ఇడ్లీవి, ఇంకా ఆఫ్టర్నూన్ చేసినవి, ఆఫ్టర్నూన్ చికెన్ కర్రీ, ఇంకా చపాతీ చేశాను కదా. ఇవన్నీ బాసలు చాలా అయిపోయావన్నమాట, క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్లీ వంట చేసి తిన్నాక ఫ్రెష్ అప్ అయిపోయాను, స్నానం చేశాను, ఇంకా పడుకుందాం అనుకున్నాను. కానీ నాకు ఆఫ్టర్నూన్ టైంలో అసలు నిద్ర రాదనమాట. పడుకున్నానంటే ఇంక హెడేక్ వచ్చేస్తుంది. నాలాగా మీకు కూడా అంతేనా చెప్పండి. ఇంకా బాసాలన్నీ ఎన్ని ఉన్నాయో చూడండి, కడుగుతున్నాను అనమాట ఇక్కడ. నిజం చెప్పాలంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి చాలా వర్క్ ఉంటుంది, ఇంట్లో వర్క్ చేసే వాళ్ళకి, లేడీస్కి. ఎందుకంటే ఎలాగో జెంట్స్ హెల్ప్ చేయరు, వాళ్ళు పెద్దగా ఏం వర్క్ చేయరు కాబట్టి అలా అనమాట. ఇంట్లో ఉన్న లేడీస్కి చాలా, ప్రతి ఒక్కరింట్లో, మా ఇంట్లో అని కాదు ప్రతి ఒక్కరింట్లో మార్నింగ్ లేచి, ఇంకా మా డుగ్గు స్కూల్కి వెళ్ళట్లేదు కానీ నార్మల్గా ఇంకా చిన్నపిల్లలు, మా డుగ్గు కంటే కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళు స్కూల్కి వెళ్తారు కదా పిల్లలు. నిజంగా మార్నింగ్ లేచి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేసి పంపి పంపించి మళ్ళీ వాళ్ళు వచ్చినాక స్నాక్స్ ప్రిపేర్ చేసి ఇంకా ఎక్కువ వర్క్ ఉంటుంది. మా డుగ్గు వాడు చిన్నగానే ఉన్నాడు కాబట్టి వాడు పెద్దగా వాడు ఏమంటారు ఫుడ్ చేసి పెట్టాలని ఏముండదు, నార్మల్గా రైస్ చేసి తింటుంది అనమాట. కొంచెం పెద్దగా అయితే పిల్లలు ఎక్కువ సతాయిస్తారు, ఇంకా ఇప్పుడు చిన్నగా ఉంది కాబట్టి పెద్దగా ఏం సతాయించదు. ఇంకా డుగ్గు వాడు కూడా పడుకున్నాడు యాక్చువల్లీ ఇప్పుడు. అందుకే బట్టలన్నీ యాక్చువల్లీ నేను నిన్న వేసాను ఈ బట్టలు, చాలా ఉండే బట్టలు అనమాట. సో అవన్నీ తీసుకొచ్చేసి మడత పెడుతున్నాను. చాలా ఉండే అని చెప్పాను కదా, కొన్ని వాషింగ్ మిషన్లో వేసాను, ఇవి ఆరిపోయాయి, మడత పెడుతున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, అవి కూడా వాషింగ్ మిషన్లో వేసేయాలి. ఇంక ఇవి మడత పెట్టేసి ఇక్కడైతే బట్టలు వేస్తున్నాను. నేను ఇట్లా వాషింగ్ మిషన్ మీద ఇట్లా కప్పేసి పెడతాను అనమాట, డస్ట్ ఏం పడకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. చూసారు కదా అన్ని బట్టలు ఉన్నాయి. ఇంకా ఇంకా దీంట్లో కొన్ని ఉతికేటివి ఉంటాయి అన్నమాట. ఎందుకంటే నేను అన్ని వాషింగ్ మెషిన్లో ఏం వేయను గైస్, ఎందుకంటే నాకు పెద్దగా నచ్చదు అని చెప్పి మీకు చాలా వీడియోస్లో చెప్పాను. అంతే, ఒక్కొక్కసారి అనిపిస్తుంది వాషింగ్ మిషన్ బెటరా లేకపోతే ఏంటో అర్థం కాదు, కొంచెం వరకు హెల్ప్ అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని బట్టలు ఉతకలేం కాబట్టి కొంచెం బెటర్ అనిపిస్తుంది. వాషింగ్ మిషన్లో కొన్ని వేస్తాం కదా, జీన్స్, కొన్ని బెడ్షీట్స్ ఇంకా అలా వేస్తూ ఉంటాం కాబట్టి. డుగ్గు బేబీ చెప్పాను కదా బట్టలు ఉతికేటివి అట్లా సైడ్కి వేస్తాను. నేనైతే సర్ఫ్ ఎక్సెల్ కానీ రిన్ కానీ వాడతానమాట. ఈ లిక్విడ్ వచ్చేసి వాషింగ్ మిషన్లో వేసేది. ఇంకా ఆన్ చేద్దాం అనేసరికి కరెంటు పోయింది, నేను చూసుకోలేదు యాక్చువల్లీ. బట్టలన్నీ వేసేయంగానే కరెంటు పోయిందనమాట. ఈ మధ్య కొంచెం లాంగ్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నాను, మ్యాక్సిమం చేస్తున్నాను. వీలు లేకపోతే చేయట్లేదు కానీ మ్యాక్సిమం చేస్తున్నాను. చెప్పాను కదా కరెంటు పోయింది ఆన్ చేద్దాం అనేసరికి అని. ఇక్కడ కెమెరా ఆన్ చేస్తుంది. మా డుగ్గు గారు చూడండి ఎంత క్యూట్గా స్మైల్ చేస్తున్నాడో. యాక్చువల్ పడుకొని లేచింది అనమాట, అందుకే వాడి జుట్టు వాడి అవతారం అంతా ఆగమాగం ఉంది. నేను నేను అప్పుడే వచ్చేసాను కెమెరా దగ్గరికి. దూరం పెడితే చూద్దాం దగ్గరికి వస్తుందేమని చెప్పేసి దాంట్లో ఆమె ఫేస్ ఆమెనే చూసుకొని నవ్వుకుంటుంది. ఇంకా ఇల్లంతా బొమ్మలు వేసేసింది అనమాట. ఇవన్నీ సదిరేసేయాలి ఇప్పుడు. చూడండి అన్ని బొమ్మలు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. ఈ ఫోటో ఫ్రేమ్ వచ్చేసి డుగ్గువాడి ఫస్ట్ బర్త్డే అనమాట. మా అన్నయ్య వాళ్ళు గిఫ్ట్ చేశారు, మా రిలేటివ్స్ అవుతారనమాట. సో నేను ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు నేను నవీన్ కూడా ఒక పిక్ తీయించుకున్నాం ఇలా కావాలని చెప్పేసి. సో ఈ పిక్ కూడా బాగుందా కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి ఇంతే గైస్. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Bye bye.